Hi friends, welcome to Sowji's kitchen and my family vlogs లో ఈ రోజు డైలీ రొటీన్ లో ఇంకొక వ్లాగ్ తో మీ ముందుకు వచ్చేసా. రోజైతే డైలీ రొటీన్ గా ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివి తిని బోర్ కొట్టింది. ఎందుకో ఉప్మా తినాలనిపించింది. అందుకోసం అని చెప్పి 2 కప్పుల వరకు నూకను తీసుకొని మంచిగా జీలకర్ర వేసి ఫ్రై చేసుకున్నా. ఒక పక్క పిల్లలకి ఫ్రూట్స్ లేవని చెప్పేసి బాయిల్ చెనా అయినా పెడదామని చెప్పి ఈ విధంగా బాయిల్ చేసి పక్కన పెట్టాను. తర్వాత సేమ్ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు, పచ్చిమిర్చి, అల్లం, అలాగే కాజు, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసి తర్వాత అందులో 2 కప్పులు పాలు, 2 కప్పులు వాటర్ని యాడ్ చేసుకున్నాను. కప్పుకి 4 కప్పులు వేసుకోవాలన్నమాట. సో ఇంకా అలా వేసి మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత అందులోనే కొంచెం కొంచెం నూకను వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇందులోనే పైన కొంచెం నెయ్యిని కానీ యాడ్ చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలకైతే ఈరోజు బాక్స్కి ఉప్మా అలాగే ఫ్రూట్స్ బ్రేక్కి ఫ్రూట్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేసాను. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము 7:30 బ్యాచ్కి అయితే యోగా స్టార్ట్ అవుతాము. అంటే 7:20కే స్టార్ట్ అయిపోతుంది యోగా. సో ఈరోజు మార్నింగ్ అయితే మేము లెమన్ వాటర్ బదులు ఈరోజు మొసంబి జ్యూస్ అయితే తాగుతున్నాము. ఆల్రెడీ మేము వెడ్నెస్డే మార్కెట్లో తీసుకున్నాము. దానికైతే ఈరోజు న్యాయం చేసేద్దామని చెప్పేసి ఈ విధంగా జ్యూస్ చేసేసి హాయిగా ఇద్దరం కూడా తాగేసాము. ఇంకా తాగేసి యోగా చేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి కదా. సో ఈరోజు వెజిటేబుల్స్ ఏం లేవు, ఇంకా ఏదైనా సింపుల్గా అయిపోతుంది అంటే ఇంకా ఈ చింతపండు పులిహోర ఒక్కటే అయిపోతుంది. ఇంకా మార్నింగ్ మా పిల్లలకి పెట్టగా మిగిలిన శనగలు కూడా ఇందులోనే యాడ్ చేసేస్తాను. యాడ్ చేసేసి మంచిగా కలిపేసాను. ఒకసారి మళ్ళీ వర్షంలోకి వెళ్దామా అన్నట్టు చూస్తే బాగా పెద్ద వర్షం పడుతుంది. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంకా తనకు కూడా టైం అయిపోతుంది కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పులిహోరని చేసేసి ఇంకా లంచ్ బాక్స్లో పెట్టేద్దామని చెప్తే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఏదైనా చింతపండు పులిహోర చింతపండు పులిహోరయే. సో ఇంకా తనైతే ఇంకా బాక్స్ పెట్టుకొని తన డ్యూటీకి అయితే తను వెళ్ళిపోయిన తర్వాత డైలీ కూడా వాటర్కి అయితే వెళ్తాను కదా. వీళ్ళు తీసానులే వీడియో.
మళ్ళీ మేము
మళ్ళీ మేము వచ్చినప్పటి వరకు ఈ ఫొటోస్ ఉంచుతావో డిలీట్ చేసేస్తావో అని అడుగుతూ ఉన్నారనమాట. సో ఇంకా వీళ్ళైతే సాటర్డే వెళ్ళిపోతారు. వీళ్ళున్న రోజులు మంచిగా అనిపించింది నాకైతే. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకొని బట్టలు ఆరబెట్టుకొని ఇంకా మా వర్షి అయితే స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోతుంది కదా. 12 అంటే 12:10కి 12:05కి అలా వచ్చేస్తుంది. సో ఇంకా దాన్ని అయితే తీసుకొని వచ్చి ఇంకా పిల్లలిద్దరికీ కూడా పడుకోబెట్టి ఇవన్నీ చేసినప్పటికీ ఈవినింగ్ అయిపోతుంది. సో ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఏమైనా చేయాలి అంటే దోశ చేసేద్దామని చెప్పేసి అప్పటికప్పుడు పల్లీలు అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా నైట్ కూడా అవ్వలేదు. ఆల్రెడీ దోశ రుబ్బు కూడా పక్కన పెట్టాను అనమాట. మా రిషి ఏమో పాప్కార్న్ చేయ మమ్మీ అంటే, సో ఇంకా ఎలాగో పాప్కార్న్ ప్యాకెట్స్ అయితే మన ఇన్స్టామార్ట్లో తీసుకున్నాం కదా, అందులో 2 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా పిల్లలు అడిగిన తర్వాత చేయకుండా ఎలా, సో ఫాస్ట్గా పాప్కార్న్ చేసి అయితే ఇచ్చేసాను. ఇంకా మా పిల్లల హడావిడి మామూలుగా ఉండదు.
आप पॉपकॉर्न बना रही हो ना, उसके लिए उधर से इधर स्मेल आ रहा है।
అమ్మా ఏం పడిందమ్మా?
ఏదో మొహమాటంకి బుక్స్ అయితే తీస్తారు కానీ అస్సలే చదవరు. బయట అయితే ఒక 8 వరకు వెలుగ్గా ఉంటుంది. ఇంట్లో అయితే మా ఇంట్లో ఎప్పుడు వెలుగున్నా చీకటున్నా ఒకేలా ఉంటుంది అనమాట.
అవునా చిన్న?
సో బయట అయితే చాలా బాగుంటుంది. బట్ మేమైతే ఎక్కువ దిగము. ఇంకా మా పిల్లలకైతే పాప్కార్న్ ఇచ్చేసి హ్యాపీగా వాళ్ళైతే స్నాక్స్ టైంకి స్నాక్స్ తినేసి ఇంకా కాసేపు అలా బుక్స్ తీసి ఇంకా నైట్ కోసం అయితే దోశ అలాగే పల్లి చట్నీ చేశాను కదా. పల్లి చట్నీ ఎల్లో కలర్ అయిపోయింది, పసుపు వేసేసాను మర్చిపోయి. సో ఇంకా టేస్ట్ అయితే బాగానే ఉంది, బట్ పసుపు ఫ్లేవర్ అయితే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. సో అలా మా పిల్లలైతే ఇంకా టీవీ చూసుకుంటూ దోశ అయితే తినేశారు. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తినేద్దామని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయిపోయి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే కొంచెం లెమన్ రైస్ అయితే ఉండిపోయిందనమాట. సో లెమన్ రైస్ అలాగే దోశ నేను కూడా తెచ్చి వాళ్ళతో పాటు తినేసాను. ఇంకా ఈ లోపల వాళ్ళ డాడీ కూడా డ్యూటీ నుంచి అయితే 8 o'clock వచ్చాడు. ఇంకా వచ్చిన తర్వాత నార్మల్గా ఉంటుందా, ఇంకా మా రిషి వాళ్ళ డాడీ అయితే ఇంకా పాలు ఒక పక్క అలాగే దోశ పెట్టేశాను. వాళ్ళ డాడీ కూడా స్నానం చేసి వచ్చే లోపల అయితే దోశలు రెడీ చేసేస్తే ఇంకా తనకు కూడా కొంచెం పులిహోర అలాగే దోశలు అయితే ఇచ్చేసాను. ఇంకా తన బాక్స్కి అయితే తీసుకెళ్తాడు కానీ సరిగ్గా తింటాడో తిండా అని చెప్పి ఏదో ఒకటి ఉంచుతూ ఉంటాను. ఇంకా మా వర్షి అయితే స్కేటింగ్ చేసేస్తూ ఉంది ఇంట్లో. అలా ఉంటుంది మరి మా పిల్లలతో. ఇంకా అలా మా ఇంటి పక్కన మార్కెట్ అవుతుంది. కొంచెం ఏవైనా ఆనియన్స్ అలాంటి వెజిటేబుల్స్ అయినా తెచ్చుకుందాం అని చెప్పేసి ఇంకా మా ఇంటి పక్క మార్కెట్కి అయితే వెళ్ళాము.
9 అయితే అవుతుందన్నమాట.
ఇంకా 9 స్టార్ట్ అయ్యి ఇంకా మార్కెట్కి వెళ్ళి మళ్ళీ అక్కడైతే ఇంకా మా వర్షి ఆగుతుందా, అది కావాలి ఇది కావాలి అని అడుగుతూ ఉంటారు. అది ఎలాంటి మార్కెట్ అయినా కూడా అక్కడ ఏమి లేకపోయినా మేమైతే అక్కడ న్యాయం చేసేస్తూ ఉంటాము. ఇంకా అక్కడ మ్యాంగోస్ చూసిన తర్వాత మా మనసు ఆగదు. సో మ్యాంగోస్ అలాగే కొన్ని ఫ్రూట్స్ పిల్లల కోసం అయితే తీసుకున్నాము. పిల్లలకి ఫ్రూట్స్ లేకపోతే అస్సలే మాకు అవ్వదన్నమాట. సో ఇంకా పిల్లలకి ఫ్రూట్స్ అలాగే అన్నీ తీసుకొని మళ్ళీ 9:20 కల్లా ఇంటికి వచ్చేసాం. ఫస్ట్ టైం నాకు తెలిసి అంత తక్కువ టైంలో మార్కెట్ చేసి వచ్చేయడం. ఇంకా అలా మా పిల్లలకి వచ్చిన తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసి వెళ్ళిపోయాను కాబట్టి ఇంకా పాలు ఇచ్చేసాను. ఇంకా మా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట ఫోన్ మాట్లాడుతూ.
తనైతే
ఇంకా నార్మల్గా ఏ shift B shift night duty అయితే ఎవరితో సంబంధం ఉండదు, ఏముండదు. డ్యూటీ అయిపోయిన తర్వాత మన పని మనం చేసుకోవచ్చు. కానీ ఆఫీస్ డ్యూటీలు చేస్తే కనుక ఏదో ఒక వర్క్ ఏదో ఒక ఫోను అలా వస్తూనే ఉంటాయి అనమాట. సో ఇంకా అలా చేసుకున్న తర్వాత ఇంకా ఎలాగో తను వర్క్ చేస్తున్నాడు కదా, ఇంకా తను ఉన్నప్పుడే ఇంకా పనులన్నీ చేసుకుందాం అన్నట్టు తీసుకొచ్చిన ఇంకా వెజిటేబుల్స్ అయితే ఏం లేవు అక్కడ కూడాను మార్కెట్లో. ఇంకా టమాటోలు ఆనియన్స్ ఇలా చిన్న చిన్నవన్నీ కొన్ని తెచ్చుకొని పిల్లలు మెయిన్ ఫ్రూట్స్ కోసం అయితే వెళ్ళామన్నమాట. అలాగే ఆనియన్స్ కోసం కనీసం ఏదైనా తాలింపు పెట్టాలంటే కూడా మా ఇంట్లో లేవని చెప్పాను కదా. సో ఇంకా అలా తెచ్చుకుందామని చెప్పేసి వెళ్తే ఇంకా మా వర్షి అయితే కివీకే టెండర్ పెట్టింది. సో అలా కివీ ఫ్రూటు ఇంకా ఇవన్నీ తీసుకొచ్చేసి కట్ చేసేసి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసారి అయితే మా ఫ్రిడ్జ్ అస్సలు ఖాళీ ఉండదు.
ఒకస్తున్నాను.
దోశ బ్యాటరీ, ఇడ్లీ బ్యాటరీ ఉన్నప్పుడే వెజిటేబుల్స్ కూడా ఎక్కువ తీసుకొస్తాము. అవి ఇవి ఒకేసారి అస్సలు ఖాళీ ఉండదు. ఈరోజు అయితే ఫుల్ ఖాళీ అయిపోయింది. ఇంకా ఒక పక్క అయితే ఇంకా వాళ్ళు తీసుకొచ్చిన లంచ్ బాక్సులు, అలాగే ఇంకా ఇప్పుడే వేసిన దోశ అవి ఇంకా తినేసి వెళ్ళిపోయాం కాబట్టి ఇవంతా చాలా పని ఉంది. ఇంకా మార్నింగ్ లేచినప్పటికీ మంచిగా అనిపించదు కదా. సో అందుకోసం అని చెప్పి నైట్ అయితే ఏ టైం అయినా తోమేసి పడుకోవడం నాకు అలవాటు అనమాట. సో ఈ రోజు ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.
ఇంకా.
మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.